జ్ఞానం నీలో నువ్వు నీ జ్ఞానం నీ లోపల ఉంది, ఉన్న వస్తువు ఏదో నీ లోపల ఉంది, బయట ఏం లేదు. ఊరికి నీకు అనిపిస్తాం ఉన్నదంతా లోపల ఉంది. కానీ ఆ ఉన్నది నీకు ఏదైతే ఎప్పుడు ఉందో అది నీకు అనుభవంలో మటుకు లేదు. అనుభవం అది ఎందుకు అనుభవంలోకి రావటం లేదు, ఏ కారణంలో నీకు అనుభవంలో రావటం లేదు చూసుకో, తడిమి చూసుకో, వాటిని బయటికి తోలే, నీకు వ్యక్తం అవుతుంది. నీకు లోపల ఉన్న సద్వస్తువు వ్యక్తం అవుతుంది నీకు. అదే సచ్చిదానందం, అదే సత్తు, అదే చిత్తు, అదే ఆనందం, అదే ఉండటం, అదే బ్రహ్మం, అదే ఏకం. ఆ వస్తువుని అనిపోయినప్పుడు no more death, no more sorrow, no more tension, no more rebirth. అది నీకు ఎరుకలోకి వచ్చినప్పుడు నో మోర్ రీబర్త్. సూర్యుడికి చీకటి ఎలా కనపడదో, సూర్యుడికి ఎప్పుడైనా చీకటి చూద్దామన్నా చూడలేడు. అలాగే నీకు ఆ వస్తువు అనుభవంలోకి వచ్చినప్పుడు నీకు దుఃఖ స్పర్శ కూడా ఉండదు.